Hi everyone, welcome back to my channel. ఈరోజు మనం ఇండియన్ పాలిటీలో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ ఒకసారి చూద్దాం. భారతదేశంలో అతి స్వల్పకాలం అమల్లో ఉన్న బ్రిటిష్ రాజ్యాంగ చట్టం ఏది? భారతదేశంలో అతి స్వల్పకాలం అమల్లో ఉన్న బ్రిటిష్ రాజ్యాంగ చట్టం ఏది? ఆన్సర్ భారత కౌన్సిల్ చట్టం పంతొమ్మిది వందల తొమ్మిది. కింది వాటిలో ఏది భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల ముప్పై ఐదు లక్షణం కాదు? ఆన్సర్ కేంద్ర ప్రావిన్స్ల స్థాయిలో ద్వంద్వ పాలన. నెక్స్ట్ క్వశ్చన్, భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల ముప్పై ఐదు ద్వారా ప్రతిపాదించిన సమాఖ్యలో రాజ సంస్థానాలను చేర్చడం వెనుక బ్రిటిష్ వారి ఉద్దేశం ఏంటి? బ్రిటిష్ వారి ఉద్దేశం అడిగాడు ఇక్కడ. ఆన్సర్ ఒకసారి చూస్తే వలస సామ్రాజ్య సిద్ధాంతాలకు వ్యతిరేకంగా పోరాడుతున్న జాతీయ నాయకులను అణిచివేయడానికి రాజులను ఉపయోగించుకోవడం. నెక్స్ట్ క్వశ్చన్, పార్లమెంట్ ఉభయ సభల సబ్ నెక్స్ట్ క్వశ్చన్ పార్లమెంట్ ఉభయ సభల ఉమ్మడి సమావేశం జరపమని కేంద్ర మంత్రిమండలి రాష్ట్రపతిని కోరితే తన విచక్షణాధికారాల్లో భాగంగా ఉమ్మడి సమావేశానికి పిలువకపోతే పిలువకపోతే ఆన్సర్ మంత్రిమండలి మరొకసారి ఉమ్మడి సమావేశం ఏర్పాటు చేయమని రాష్ట్రపతికి విజ్ఞప్తి చేయవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్, ఏ బ్రిటిష్ ఇండియా చట్టం ద్వారా వైస్రాయ్ కార్యనిర్వాహక మండలిని పోర్ట్ఫోలియో లేదా శాఖల వ్యవస్థతో మార్పు చేసి వైస్రాయ్ ఆధిపత్యాన్ని బలపరిచింది? కార్పొరేట్ పని విధానం కోసం. చూడండి ఇక్కడ ఇక్కడ క్వశ్చన్ ఒకసారి చూస్తే బ్రిటిష్ ఇండియా చట్టం ద్వారా వైస్రాయ్ కార్యనిర్వాహక మండలిని పోర్ట్ఫోలియో లేదా శాఖల వ్యవస్థతో మార్పు చేసి వైస్రాయ్ ఆధిపత్యాన్ని బలపరిచింది. చూడండి ఏ చట్టం ద్వారా అని అడిగాడు. ఆన్సర్ భారత కౌన్సిల్ చట్టం భారత కౌన్సిల్ చట్టం పద్దెనిమిది వందల అరవై ఒకటి. చార్టర్ నెక్స్ట్ క్వశ్చన్, చార్టర్ చట్టం పద్దెనిమిది వందల ముప్పై మూడులో పొందుపరచని అంశం ఏది? పద్దెనిమిది వందల ముప్పై మూడులో పొందుపరచని అంశం. ఆన్సర్ ఒక భారతీయుడిని న్యాయ సభ్యుడిగా గవర్నర్ జనరల్ కౌన్సిల్లో నియమించాలి అనేది. కింది వివరణలు పరిశీలించి సరైనది తెలపండి. చూడండి కింది వివరణలు పరిశీలించండి, వాటిలో సరైనది తెలపండి అన్నాడు. భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల ముప్పై ఐదులోని కొన్ని ముఖ్యాంశాలు: గవర్నర్ ప్రావిన్సుల్లో ద్వంద్వ ప్రభుత్వం రద్దు, శాసన చర్యను వీటో చేయగల గవర్నర్ అధికారం, తామే శాసనం చేసే అధికారం, మత ప్రాతిపదికన ప్రాతినిధ్య సూత్రాన్ని రద్దు చేయడం. వీటిలో సరైన అడిగాడు ఫ్రెండ్స్. సరైన గనుక చూస్తే బీసీ అనేవి సరైనవి.
మాంటెగ్ చేమ్స్ఫర్డ్ నివేదిక దేన్ని ఏర్పాటు చేసింది? ఆన్సర్ భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల పంతొమ్మిది. కింది వాటిలో భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల ముప్పై ఐదులో పొందుపరిచినవి. పంతొమ్మిది వందల ముప్పై ఐదు భారత చట్టంలో పొందుపరిచినవి ఏవి? ప్రావిన్సుల స్వతంత్ర ప్రతిపత్తి, ఫెడరల్ కోర్టు ఏర్పాటు, కేంద్రంలో అఖిల భారత సమాఖ్య. వీటిలో పొందుపరిచినవి అడిగాడు. ఒకసారి చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల ముప్పై ఐదులో పొందుపరిచారు. కింది వివరణలు పరిశీలించండి, సరైనవి తెలపండి. చూడండి, కింది వివరణలు పరిశీలించండి, సరైనది తెలపండి అని అడిగాడు. భారతదేశంలో వ్యాపారంపై ఈస్ట్ ఇండియా కంపెనీ గుత్తాధిపత్యాన్ని చార్టర్ చట్టం పద్ పద్దెనిమిది వందల యాభై మూడు రద్దు చేసింది. భారత ప్రభుత్వ చట్టం పద్దెనిమిది వందల యాభై ఎనిమిది ద్వారా బ్రిటిష్ ప్రభుత్వం తూర్పు ఇండియా కంపెనీని రద్దు చేసి భారతదేశ బాధ్యతలను భారతదేశ పాలనా బాధ్యతను తానే ప్రత్యక్షంగా స్వీకరించింది. ఇక్కడ సరైనవి అడిగాడు ఫ్రెండ్స్. సరైన కనుక చూస్తే బి మాత్రమే సరైంది. నెక్స్ట్ క్వశ్చన్, కింది వివరణను పరిశీలించండి. చూడండి, ఇక్కడ వివరణను పరిశీలించి సరైంది అడిగాడు. రాబర్ట్ క్లైవ్ మొట్టమొదటి Bengal governor general, William Bentinck William Bentinck మొట్టమొదటి భారత గవర్నర్ జనరల్. వీటిలో సరైంది అడిగాడు ఫ్రెండ్స్. సరైంది కనుక చూస్తే బి మాత్రమే సరైంది. నెక్స్ట్ క్వశ్చన్, భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల ముప్పై ఐదులో పొందుపరిచిన ఇన్స్ ఇన్స్ట్రుమెంట్ ఆఫ్ ఇన్స్ట్రక్షన్ పంతొమ్మిది వందల యాభైలో భారత రాజ్యాంగంలో ఏ విధంగా ఏ విధంగా పొందుపరిచారు? ఆన్సర్ రాజ్య విధాన ఆదేశిక సూత్రాలు. భారత రాజ్యాంగంలో కేంద్రం రాష్ట్రాల మధ్య అధికారాల పంపిణీ గల ఆధారమైన పథకం ఏది? ఆన్సర్ భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల ముప్పై ఐదు. నెక్స్ట్ క్వశ్చన్, భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల పంతొమ్మిది పంతొమ్మిది వందల పంతొమ్మిది ప్రధాన లక్షణం ఏది? ఇక్కడ ప్రధాన లక్షణం ఒకసారి చూస్తే ఏ మరియు సి స్టేట్మెంట్స్. భారత రాజ్యాంగ ముసాయిదాను తయారు చేసిన రాజ్యాంగ సభ సభ్యులు ఎవరు? ఆన్సర్ వివిధ ప్రావిన్సుల నుంచి శాసనసభలకు ఎన్నికైన వారు. నెక్స్ట్ క్వశ్చన్, పంతొమ్మిది వందల నలభై ఆరు ఏర్పడిన అంతర్ కేబినెట్కి ఎవరు అధ్యక్షత వహిస్తారు? ఆన్సర్ జవహర్లాల్ నెహ్రూ. కింది వివరణలలో ఏది సరైంది? చూడండి, కింది వివరణలో ఏది సరైంది అని అడిగాడు ఇక్కడ. పంతొమ్మిది వందల నలభై ఆరులో భారత రాజ్యాంగ నిర్మాణ సభ ప్రావిన్స్ల అసెంబ్లీలతో ఎన్నుకోబడింది. జవహర్లాల్ నెహ్రూ, ఎంఏ జిన్నా, సర్దార్ వల్లభాయ్ పటేల్ భారత రాజ్యాంగ నిర్మాణ సభలో సభ్యులుగా ఉన్నారు. రాజ్యాంగ నిర్మాణ సభ మొదటి సమావేశం జనవరి పంతొమ్మిది వందల నలభై ఏడులో జరిగింది. భారత రాజ్యాంగం పంతొమ్మిది వందల నలభై ఏడు జనవరి ఇరవై ఆరున ఆమోదం పొందింది. వీటిలో సరైంది అడిగాడు ఫ్రెండ్స్. ఇక్కడ సరైంది చూస్తే ఆప్షన్ వన్ అనేది సరైంది. కింది వారిలో ఎవరు రాజ్యాంగ నిర్మాణ సభలో యూనియన్ కాన్స్టిట్యూషన్ కమిటీ చైర్మన్గా ఉన్నారు? ఆన్సర్ జవహర్లాల్ నెహ్రూ.
పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో పార్టీ ఫిరాయింపు చట్టాన్ని రూపొందించిన రాష్ట్రం? ఆన్సర్ పశ్చిమ బెంగాల్. ఏ షెడ్యూల్లో పార్టీ ఫిరాయింపు చట్టం నిబంధనలు పొందుపరిచి ఉన్నాయి? ఆన్సర్ పదో షెడ్యూల్. కింది వాటిలో ఏది భారత రాజ్యాంగంలోని నాలుగో షెడ్యూల్కు చెందినది? ఆన్సర్ రాజ్యసభ సీట్లను రాష్ట్రాల వారీగా కేటాయింపు. భారత యూనియన్లో ఒక కొత్త రాష్ట్రాన్ని ఏర్పాటు చేస్తే రాజ్యాంగంలోని ఏ షెడ్యూల్ను సవరించాల్సి ఉంటుంది? ఆన్సర్ ఒకటి. భారత రాజ్యాంగంలోని ఏ షెడ్యూల్లో రాష్ట్రాల పేర్లు వాటి భూభాగాల జాబితాను పొందుపరిచారు? ఆన్సర్ ఒకటి. భారత రాజ్యాంగంలో తొమ్మిదో షెడ్యూల్ను ఏ సవరణ ద్వారా చేర్చారు? ఆన్సర్ మొదటి సవరణ. షెడ్యూల్ తెగల జాతీయ కమిషన్ కుల అధికారాలకు సంబంధించి అధికరణ ఏది? ఆన్సర్ మూడు వందల ముప్పై ఎనిమిది ఏ. నెక్స్ట్ క్వశ్చన్, కింది ఏ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా భారత రాజ్యాంగంలోని ఎనిమిదో షెడ్యూల్లో నాలుగు భాషలను కలిపి మొత్తం భాషల సంఖ్య ఇరవై రెండుకు పెంచారు? ఆన్సర్ తొంభై రెండవ రాజ్యాంగ సవరణ. నెక్స్ట్ క్వశ్చన్, అనేక రాష్ట్రాల్లో షెడ్యూల్ ప్రాంతాల పరిపాలన నియంత్రణ గురించి భారత రాజ్యాంగంలోని ఏ షెడ్యూల్ తెలుపుతుంది? ఆన్సర్ ఐదో షెడ్యూల్. కింది వాటిలో దేని ఆధారంగా భారత రాజ్యాంగాన్ని సమాఖ్యాన్ని నిర్ణయించవచ్చు? ఆన్సర్ కేంద్ర రాష్ట్రాల మధ్య అధికార పంపిణీ. నెక్స్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగం మౌలిక స్వరూప సిద్ధాంతం అంటే? భారత రాజ్యాంగం మౌలిక స్వరూప సిద్ధాంతం అంటే? ఆన్సర్ రాజ్యాంగంలోని కొన్ని లక్షణాలు చాలా అవసరమైనవి కాబట్టి వాటికి భంగం కలిగించకూడదు. ఇక్కడ జతపరచమన్నాడు ఫ్రెండ్స్, జతపరచమని అడిగాడు. చూడండి, జాబితా వన్ని జాబితా టూలో ఇచ్చిన సంకేతాల ఆధారంగా సంకేతాల ఆధారంగా జతపరచండి. ఈ వైపు ప్రాథమిక హక్కు, పార్లమెంటరీ వ్యవస్థ, అత్యవసర పరిస్థితి, రాజ్య విధాన సూత్రాలు, U K, U S A, Ireland, German Reich, Canada తీసుకున్న ప్రదేశాలను దేశాలను జతపరచమని అడిగాడు. ఇక్కడ చూస్తే ఆప్షన్ త్రీ అనేది సరైన జత. ఏ అంశాలకు సంబంధించి రాజ్యాంగ సవరణ చేపడితే దాన్ని సగం కంటే ఎక్కువ రాష్ట్రాలు ఆమోదిస్తే కానీ చట్టం రూపుదాల్చదు. చూడండి, ఏ అంశాలకు సంబంధించి ఏ అంశాలకు సంబంధించిన రాజ్యాంగ సవరణ చేపడితే దాన్ని సగం కంటే ఎక్కువ రాష్ట్రాలు ఆమోదిస్తే కానీ చట్టం రూపం దాల్చదు. ఇక్కడ రాష్ట్రపతి ఎన్నికలు, పార్లమెంటులో రాష్ట్రాల ప్రాతినిధ్యం, ఏడో షెడ్యూల్లోని ఏదైనా అంశం, రాష్ట్రాల్లో విధాన మండలి రద్దు. ఇక్కడ ఒకసారి చూస్తే సరైన వాటిని కనుక చూస్తే ఇక్కడ ఇవ్వబడిన మొదటి మూడు స్టేట్స్ అనగా ఏబిసి స్టేట్మెంట్స్ సరైనవి. ఇవి ఫ్రెండ్స్ పాలిటీలోని కొన్ని ప్రాక్టీస్ బిట్స్. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Pls friend's లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you.